కొద్దిమంది మహానుభావుల జీవితాల్లోని చిన్న చిన్న సంఘటనలే ఎంతో స్ఫూర్తివంతంగా ఉంటాయి. వారి జీవితాలు కొన్ని విలువలకు కట్టుబడి ఉండడం చేత ఎంతో ఉన్నతంగా మారతాయి. అలాంటి వ్యక్తుల్లో డాక్టర్ విధాన చంద్రరాయ్ ఒకరు. డాక్టర్ విధాన చంద్రరాయ్ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉండేవారు. వృత్తిరీత్యా వారు వైద్యుడైనప్పటికీ రాజకీయాల మీద అమితమైనటువంటి ఆదరణ ఉండేది వారికి. విద్యార్థి దశలో కూడా ఆయన చాలా చురుకుగా ఉండేవారు. ఇంత విశేషం ఉన్నటువంటి ఆయన కాలేజీలో డాక్టర్ చదివే రోజుల్లో తన మూడవ సంవత్సరం పరీక్షల్లో తప్పారు. ఇంత గొప్ప మేధావి, చురుకైన వాడైనప్పటికీ కూడా ఆయన తన కాలేజీ జీవితంలో మూడవ సంవత్సరం తప్పడం అనేది చాలామందికి తెలుసుకోవాలి అనే ఆసక్తిని కలిగించేటటువంటి అంశం. ప్రతి సంవత్సరం తన చదువులో ఆయన ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణత పొందేవాడు. అయితే అటువంటి విద్యార్థి హఠాత్తుగా తప్పడం నిజంగా ఆశ్చర్యమే అనిపిస్తుంది. ఆయన చదువుకునే రోజుల్లో వాళ్ళ కళాశాల ఎంట్రన్స్ గేటు వద్ద ఒకసారి వాళ్ళ కాలేజీలో పనిచేసినటువంటి లెక్చరర్ ఒక ఆయన కారు నడపడంలో పొరపాటు జరగడం వల్ల ఒక దుస్సంఘటన జరిగింది. ఆ సమయంలో విద్యార్థి అయినటువంటి విధానచంద్ర అక్కడే నిలబడి ఉన్నాడు. పోలీసులు వచ్చి ఆ ప్రమాదం జరిగిన చోటుని పరిశీలించారు. అక్కడ ఉన్న వాళ్ళ పేర్లు రాసుకున్నారు. విధానచంద్ర పేరు కూడా వాళ్ళు రాసుకున్నారు. కోర్టులో ఆ లెక్చరర్ పైన కేసు విచారణ జరిగింది. విధానచంద్ర అక్కడికి వచ్చి సాక్షిగా తన లెక్చరర్కి వ్యతిరేకంగా జరిగినటువంటి యథార్థ సంఘటనను ఆయన కోర్టుకు వివరించాడు. తన చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా అబద్ధం చెప్పేవాడు కాదు, నిజాన్నే చెప్పేవాడు. అందువల్ల జరిగినటువంటి సంఘటనను వివరించి చెప్పడం జరిగింది. దానివల్ల వారి లెక్చరర్ యొక్క పరధ్యానం వల్ల ఆ దుస్సంఘటన జరిగింది అన్నది రూఢీకరించబడింది. తత్ఫలితంగా కోర్టు వాళ్ళ యొక్క లెక్చరర్కి జుల్మానా వేసింది. ఈ విధంగా జుల్మానా పడడం అనేది ఆ లెక్చరర్ జీర్ణించుకోలేకపోయాడు. చాలా బాధ కలిగించింది. తన విద్యార్థి తనకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడం అనేది తాను జీర్ణించుకోలేక విధానచంద్ర పైన వ్యక్తిగతమైనటువంటి కోపాన్ని ప్రదర్శించాడు. అంతేకాక ఆయన తన మనసులో ఈ విధానాన్ని అంతా కూడా గుర్తుపెట్టుకున్నాడు. తరువాత కొన్నాళ్లకు పరీక్షలు జరిగాయి. అయితే ఆ లెక్చరర్ తన సబ్జెక్టులో విధానచంద్రకు తక్కువ మార్కులేసి ఆ పరీక్షల్లో ఫెయిల్ అయ్యేలాగా చేశాడు. తాను ఫెయిల్ కావడం అన్నది విధానచంద్రకు అర్థమైంది.
తన గురువుకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడం, తాను దాన్ని మనసులో పెట్టుకొని కోపం వల్ల ఈ విధంగా చేశాడన్న విషయాన్ని సులువుగానే గ్రహించాడు విధానచంద్ర. అయినా మౌనంగానే ఉంటూ మరుసటి సంవత్సరం తాను ఆ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాడు. కొన్నాళ్ల తర్వాత ఆ అధ్యాపకుడు విధానచంద్ర ఒకచోట ఒకరికొకరు ఎదురుపడ్డారు. అప్పుడు ఆ లెక్చరర్ మాట్లాడుతూ, విధానచంద్ర, నువ్వు పోయిన సంవత్సరం పరీక్ష తప్పడానికి కారణమేంటో తెలుసా అని అడిగాడు ఆ అధ్యాపకుడు. అప్పుడు ఆయన, తెలుసండి, మీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడం వల్ల మీరు సహజంగానే నన్ను పరీక్షల్లో తప్పిస్తారన్న విషయం నాకు తెలుసు అని అన్నాడు. మరి తెలిసి కూడా ఎందుకు నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పావు అని అన్నాడు. నాకు అనుకూలంగా చెప్పి ఉంటే నీకు ఒక సంవత్సరం కలిసి వచ్చేది కదా అని అన్నాడు ఆ అధ్యాపకుడు. అయ్యా, జీవితంలో ఒక సంవత్సరం కంటే నిజం చెప్పడం అనేది విలువైనది అన్నది నా ఉద్దేశం అంటూ సమాధానమిచ్చాడు విధానచంద్రరాయ్. శిష్యుడిచ్చినటువంటి సమాధానాన్ని విన్నటువంటి ఆ గురువు మౌనం పాటిస్తూ విధానచంద్రరాయ్ అనుసరించినటువంటి ఆ పంతాన్ని మెచ్చుకొనక ఉండలేకపోయాడు. ఇది చాలా చిన్న సంఘటనలా అనిపించినప్పటికీ చాలా విలువైనదని నా అభిప్రాయం. మరి మీరేమంటారు?